నువ్వేం పో అక్క.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోని అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆషాఢం కాబట్టి ఇప్పుడైతే మేము మైదాకు తెంపుకోవడానికి వచ్చినాం. ముగ్గురం మైదాకు తెంపుకొని పోయి ఇంటికాడ రోట్లో నూరి పెట్టుకుంటాం. వీడియోని అయితే చూడండి ఖచ్చితంగా, ఓకేనా?
మనమైనా తీసుకోవాలి అక్కకు. అక్క కదా మయ్యకు. అక్క యాకు మయ్యకు తెంపవచ్చా మీకు? అక్క అక్కగా ఇంపులే తెంపులే అక్క తెంపులే ఎక్కడైతే ఇక ఇక అక్కగా తెంపులే. మళ్ళీ వాళ్ళ అత్త మళ్ళీ నీకు చూడలే ఎక్కడ అక్క కనిపిస్తే దగ్గరకు ఉన్నారు అది మరి. మమ్మీ మట్టుతానమ్మా మళ్ళా అంటాను మంచిదా కనిపిస్తా అక్క కనిపిస్తా. అగ్గో పైన ఉంది ఎంపే.
హాయ్ ఫ్రెండ్స్, మైదాకు తెంపుకోవడానికి వచ్చినాం. ఆషాఢం కదా, ఇప్పుడు మైదాకు పెట్టుకోవాలి కదా. మేము ముగ్గురం అయితే తెంపుకోవడానికి వచ్చినాం. ఇగో తెంపినాం, ఇగో ఇంకొంచెం తెంపుకొని పోతాం ఇక, ఓకేనా? మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి, ఓకేనా?
అంటే
తెంపు రాములు, తెంపు, నువ్వు కూడా తెంపురా, ఇదే నేను పట్టుకుంటా.
అమ్మ నేంపుతా నేనేంప నేను వీడియో తింటా.
తెంపు, తీస్తావా? సరే
అంత మీరే కూడా తెంప ఇది ఇది ఉందా తెంపక ఇది నేను పట్టుకుంటా.
పట్టుకో, ఇది పట్టు.
ఇగో బాగా
అవో చెప్పులు వేసుకొచ్చుకోలే,
నువ్వే చెప్పులేసుకోవాలి. మళ్ళీ
అది అందుతలేదు మీది. ఇగో చాలా దాయిగా బాగానే అవుతుందా చాలు.
అక్కకు నీకు ఇంకింది చాలా కావాలి. ఇంకా కప్పు కప్పు పైన ఉన్నాయి ఏం పక్క నిన్ను చూస్తే చూడొస్తే గాలి
దా ఇక చాలు. మైదాకు చూపి, మైదాకు ఏది చూపెట్టు. తెంపుడు అయిపోయింది మైదాకైతే. ఇప్పుడు రోట్లు వేసి దంచాలి కదా దాన్ని.
చెయ్యి. బాయ్ బాయ్. నువ్వు.
మైదాకైతే తీసుకొచ్చినాం ఇంటికి. ఇప్పుడైతే ఇలా చిన్న చిన్న కట్టె పుల్లలు అవి ఉంటాయి కదా, కొమ్మలు, చిన్న చిన్న కొమ్మలు, మైదా కొమ్మలు అవి ఇవి, అవైతే ఏరేయాలి. ఎందుకంటే మనం రోట్లే దంచుతుంటే అవి దంగాయి అన్నట్టు. అందుకోసమనే మనం అయితే అవన్నీ ఏరాలి. ఏరిన తర్వాత ఇక మళ్ళీ రోట్లు వేసి దంచు రోట్లు వేసి దంచుకుంటే మైదాకైతే మెత్తగా అవుతుంది మనకి. ఇక ఇకనైతే నేను ఇక రోట్లు వేసి దంచుతున్నా. నా నిమ్మకాయలు ఒక మూడు నిమ్మకాయలు కోసి పెట్టిన ఇక్కడ. మనం రోట్లో దంచుకుంటా నిమ్మకాయ రసం పిండాలన్నట్టు. అట్లనే కొంచెం చింతపండు కూడా వేయాలి. అట్లయితే మనకు మంచిగా ఎర్రబడుతుంది మైదాకు. ఇక నిమ్మకాయలు పెట్టిన పక్కకు నిమ్మకాయలు ఉన్నాయి, అట్లనే చింతపండు కూడా ఉన్నది. అవి వేసుకుంటే ఇక దంచ మెత్తగా అయ్యేదాకా దంచాలి మైదాకు. పాపనైతే దంచుడు వద్దన్నా కూడా దంచుతుంది. అక్కడ తెంపుడు చాలన్నా కూడా ఇంకింత తెంపురే నేను దంచుతా దంచుతా అన్నది. దంచుడు అయితే అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.